కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా పేదల పక్షాన నిలబడి పోరాడేది భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం మంగంపేట పంచాయతీ కొత్త అగ్రహారం గ్రామంలో ఉదయం 9:30 భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గ్రామశాఖ మహాసభ పోకూరి మురళి అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో పార్టీ జెండా నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన వారు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండు గోలమణి, మండల పార్టీ కార్యదర్శి చింతలపూరి నాగమ్మ, డిహెచ్పిఎస్ జిల్లా working president Darla Nageswararao, DHPS railway Koduru area కార్యదర్శి మోడి శివయ్య, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు దార్ల రాజశేఖర్, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షులు ఎన్ సరోజినమ్మ, రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి మరస కృష్ణవేణి, బీకేఎంయు కోడూరు నియోజకవర్గ కార్యదర్శి ఎం జయరామయ్య హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా బీకేఎంయు జిల్లా అధ్యక్షులు పండుగోలమణి, సిపిఐ పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య మాట్లాడుతూ కొత్త మంగంపేట అగ్రహారంలో గ్రామశాఖ మహాసభ జరిగిన సందర్భంగా గ్రామంలో సమస్యలు ఎక్కువగా ఉన్నాయని అన్నారు. గ్రామంలో నిరుపేద అయినటువంటి వారు చాలామంది ఉన్నారు. వారి ప్రతిరోజు కూలీ పని చేసుకుంటూ జీవనం గడిపేవారు. వారికి ఎక్కడగాని వ్యవసాయ భూమి ఒక సెంటు కూడా లేదు. అలాగే ఇంటి స్థలాలు కూడా లేవు. అలాగే గ్రామంలో వీధి రోడ్లు, వీధి లైట్లు, తదుపరి గ్రామ సమస్యలు ఎన్నో ఉన్నాయని అన్నారు. ఎంతోమంది అధికారులు మారినా కొత్త మంగంపేట అగ్రహారం గ్రామానికి సంబంధించి సమస్యలు పరిష్కారం కాలేదని అన్నారు. అందువలన ఇప్పుడు గ్రామ శాఖ కమిటీ ఆధ్వర్యంలో సమస్యలపై తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం పైన పోరాటాలకు సిద్ధమవుతున్నామన్నారు. మంగంపేట గ్రామశాఖ మహాసభలో కమిటీ సభ్యులు Pokuru Sunitha, G Bhargavi, N Ganga, G Suresh, D Mahesh, K Ravi, P Manoj, M Chengalrayudu, G Gangadhar, B Varalakshmi, N Subrahmanyam ఈ 11 మంది కమిటీ సభ్యులతో గ్రామశాఖ కార్యదర్శిగా కామ్రేడ్ పోకూరి సునీత గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. కార్యక్రమంలో పాల్గొన్నవారు బీకేఎంయు ఓబులవారిపల్లె మండల కార్యదర్శి మల్లికా వెంకటరమణ, గ్రామస్తులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మహాసభలో ఈ గ్రామ శాఖ మహాసభ దేనికి ఏర్పాటు చేస్తున్నామనంటే మీకు తెలపాల. ఎందుకంటే ఈ గ్రామంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ఒక ఇంటి స్థలం కావచ్చు, వ్యవసాయ భూమికి సంబంధించి కావచ్చు, తర్వాత ఒక ఇంటి పట్టాలకు కావచ్చు, ఒకవేళ ఇండ్లు మంజూరు చేసేకి కావచ్చు, ఒకవేళ ఏపీఎండిసికి సంబంధించి ఎక్కడైనా మీకు ఏదైనా సమస్యలు వచ్చి ఉద్యోగాలకు సమస్య లేకపోతే ఇంకొకటి ఇంకొకటి సమస్య ప్రతి ఒక్కటి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తీసుకురావాలని పోకూరు మురళి కోరిన తర్వాత ఇక్కడ వచ్చి ఈ మహాసభ జరపడం జరుగుతున్నదమ్మా. మీరు ఎవరైనా సరే ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా మన పోకూరు మురళి ఇక్కడే ఉంటాడు. ఈ పంచాయతీలో అంటే మనకి ఇక్కడ మండల కాంగ్రెస్ చంద్రపూర్ కాకపోతే మన వస్తే రాజకీయ పార్టీ కాకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మనకు ఏం ఒరిగిందేం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఒరిగిందేం లేదు.